GHMC mega మహానగరంగా రూపుదిద్దుకుంటుంది. బల్దియాలో మరో 21 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లు విలీనం కాబోతున్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల ముందు కాంగ్రెస్ సర్కార్ ఈ సడన్ నిర్ణయానికి కారణమేంటి? రాజకీయ ప్రయోజనాల కోసమా లేక పరిపాలన సౌలభ్యం కోసమా? దీనిపై ప్రతిపక్షాల స్పందన ఏంటి? విలీనం కాబోతున్న మున్సిపాలిటీ ప్రజల మనోగతమేంటి? Watch this story.
Greatest గ్రేటర్గా హైదరాబాద్ ORR వరకు జీహెచ్ఎంసీ విస్తరణ. బల్దియాలో మరో 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు విలీనం. జీహెచ్ఎంసీ విస్తరణ వెనుక అసలు కారణమేంటి? మెరుగైన సేవలు, ఆదాయం కోసమా లేక రాజకీయ ప్రయోజనమా? రేవంత్ సర్కార్ నిర్ణయాన్ని ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? ఆర్థికంగా, రాజకీయంగా తెలంగాణకు గ్రేటర్ హైదరాబాద్ గుండెకాయ లాంటిది. విశ్వనగరంగా విస్తరిస్తూ పోతున్న గ్రేటర్లో భౌగోళికంగా కీలక మార్పులు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మహానగరం కాస్త మెగా గ్రేటెస్ట్ గ్రేటర్ సిటీగా అవతరించబోతోంది. కోర్ హైదరాబాద్ సిటీ చుట్టూ విస్తరించి ఉన్న 20 మున్సిపాలిటీలు, 4 కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఓఆర్ఆర్ సరిహద్దుగా జీహెచ్ఎంసీ విస్తరించబోతోంది. జీహెచ్ఎంసీ తెలంగాణ మున్సిపాలిటీ చట్టాలను సవరించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. విలీన ప్రక్రియలో అన్ని వర్గాలను పరిగణనలోకి తీసుకుంటామని చెప్పారు. విలీనం కానున్న మున్సిపాలిటీల్లో కొన్నింటి పరిధి ఓఆర్ఆర్ అవతల కూడా విస్తరించి ఉంది. ప్రస్తుతం 150 మున్సిపల్ డివిజన్లలో ఉన్న జీహెచ్ఎంసీ పరిధి కొత్తవాటి విలీనంతో మూడింతలు పెరగనుంది. నగర పరిధి దాదాపు 2735 చదరపు కిలోమీటర్లు ఉండనుంది. జనాభా దాదాపు 2 కోట్లుంటుంది. తాజాగా విలీనం కానున్న 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పాలక మండళ్ల గడువు ముగిసి చాలా కాలమైంది. అక్కడ ఎన్నికలు నిర్వహించకపోవడంతో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. ప్రస్తుత జీహెచ్ఎంసీ పాలక మండలి గడువు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ముగుస్తుంది. సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే డివిజన్ల పునర్విభజన, కార్పొరేషన్ల విభజన 1-2 నెలల్లో పూర్తయ్యే అవకాశముంది. జీహెచ్ఎంసీలో విలీనం కానున్న మున్సిపాలిటీల్లో శంషాబాద్, నార్సింగి, మేడ్చల్ పరిధి ఓఆర్ఆర్కు బయట 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం విస్తరించి ఉంది. ఇవి ఓఆర్ఆర్ గ్రోత్ కారిడార్లో ఉండటంతో అక్కడ పట్టణీకరణ శరవేగంగా జరుగుతోంది. మిగతా ప్రాంతాల్లో ఇంత వేగంగా పట్టణీకరణ లేదు. పైగా ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో అభివృద్ధి, పట్టణ ప్రణాళికలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. పెరుగుతున్న పట్టణీకరణ ఒత్తిడిని, వనరుల పంపిణీలో అసమానతల వల్ల మౌలిక వసతుల కల్పనలో ప్రాంతాల మధ్య సమతుల్యత లోపించటాన్ని ప్రభుత్వం గుర్తించింది. మెట్రోపాలిటన్ ప్రాంతంలో ఒకే తరహా అభివృద్ధి ప్రణాళికను అమలు చేసే దిశగా విలీన నిర్ణయం తీసుకుంది. అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి ప్రణాళికలను రూపొందించడం, అస్తవ్యస్త కాలనీల ఏర్పాటును నిలువరించటం, జనాభా ఒత్తిడిని అధిగమించటం, విపత్తుల నిర్వహణను సులభతరం చేయటం, అన్ని ప్రాంతాలకు పెట్టుబడులు వచ్చేలా ప్రణాళికలు తయారు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఓఆర్ఆర్ వరకు మెట్రోపాలిటన్ ప్రణాళికల్ని అమలు చేసే దిశగా విలీన ప్రక్రియను చేపట్టినట్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఈ నెల 21న జారీ చేసిన మెమోలో తెలిపారు. జీహెచ్ఎంసీ విస్తరణతో ఓఆర్ఆర్ అవతలి ప్రాంతాలకు కూడా హైదరాబాద్ ప్రధాన కేంద్రంలో ఉన్న సౌకర్యాలు లభించనున్నాయి.
తాగునీటి నిర్వహణలో వాటర్ బోర్డు మొత్తం ఔటర్ లోపలి ప్రాంతాల్లో ముఖ్య భూమిక పోషిస్తోంది. ఇకపై ఓఆర్ఆర్ అవతల ఉన్న కొన్ని ప్రాంతాలకు కూడా ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. ఈ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం, ఇతర పనుల్ని జీహెచ్ఎంసీ చూసుకోనుంది. విలీనం కానున్న 27 మున్సిపాలిటీల్లో ఉద్యోగులు జీహెచ్ఎంసీ పరిధిలోకి రానుండటంతో వారి జీతభత్యాలు కూడా జీహెచ్ఎంసీనే చెల్లిస్తుంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీలోని పారిశుద్ధ్య సిబ్బందికి ఇస్తున్నట్లుగానే విలీన ప్రాంతాల సిబ్బందికి కూడా వేతనాలిస్తారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల కార్యాలయాలన్నీ జీహెచ్ఎంసీలో సర్కిల్, జోనల్ కార్యాలయాలుగా మారుతాయి. అక్కడ పన్నుల విధానం కూడా జీహెచ్ఎంసీలో ఉన్నట్టుగానే మారుతుంది. విస్తరణ నేపథ్యంలో జీహెచ్ఎంసీ మినీ తెలంగాణగా మారనుంది. జీహెచ్ఎంసీ పరిధిలో ప్రస్తుతం కోటికి పైగా జనాభా ఉంది. విస్తరణ తర్వాత 2 కోట్లకు పెరగనుంది. అంటే రాష్ట్రం మొత్తం జనాభాలో దాదాపు సగం జీహెచ్ఎంసీ పరిధిలోనే ఉంటుంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీ వార్షిక బడ్జెట్ 8,000 కోట్లు దాటగా విస్తరణ తర్వాత 15,000 కోట్లు దాటే అవకాశాలున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో విలీనం వెనుక ఆదాయం పెంచుకునే ఉద్దేశంతో పాటు సమతుల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనలోకి కోర్ సిటీకి శివారు ప్రాంతాల మధ్య వ్యత్యాసం లేకుండా చేయడంతో పాటు ఒకే తరహా ప్రణాళికాబద్ధంగా నగర అభివృద్ధి చేసే ఆలోచన ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే దీనిపై భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. కార్పొరేషన్ విస్తీర్ణం భారీగా పెరగటం వల్ల పర్యవేక్షణ తగ్గే అవకాశం ఉంటుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. దీనికి తోడు ప్రజలపై ఆర్థిక భారం అధికమవుతుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రతి ఇంటిని ఇకపై జీఎస్ఐ మ్యాపింగ్ చేయటం, ఇంటి విస్తీర్ణం ఆధారంగా ఆస్తి పన్ను మదింపు చేయటం, స్థానిక ఉద్యోగుల జోక్యాన్ని తగ్గించి పూర్తిగా సాంకేతిక వినియోగం చేయటం వల్ల కార్పొరేషన్ ఆదాయం భారీగా పెంచడానికి వీలుంటుందని చెప్తున్నారు. అదే సమయంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పదవుల సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతానికి వీటిని విలీనం చేసినా ఒకటే కార్పొరేషన్గా ఉంచుతారా లేక 3 కార్పొరేషన్లుగా విభజిస్తారా అన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే సర్కారు ఈ నిర్ణయం తీసుకుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కోర్ సిటీలో కాంగ్రెస్కు పెద్దగా పట్టు లేకపోవటం, పైగా మెజారిటీ ఎమ్మెల్యే సీట్లన్నీ బీఆర్ఎస్, ఎంఐఎం చేతిలో ఉండటంతో రాబోయే ఎన్నికల్లో బల్దియాలో పట్టుకోసమే ఈ ప్రతిపాదన తెరపైకి తెచ్చారన్న చర్చ వినిపిస్తోంది. గ్రేటర్ చుట్టూ ఉన్న శివారు పట్టణాలను విలీనం చేసి కారు పార్టీ, పతంగి పార్టీల ఆధిపత్యాన్ని ఛేదించాలని చూస్తున్నారనే వార్తలొస్తున్నాయి. ప్రయోజనాల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోందన్నారు కేటీఆర్. ఎంఐఎం కూడా సర్కార్ నిర్ణయంపై అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ఈ తొందరపాటు చర్యలేంటి అని నిలదీస్తోంది. కొత్తగా మున్సిపాలిటీలు వచ్చి చేరితే రాజకీయంగా ఎంఐఎం ప్రాధాన్యత తగ్గే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. చూడాలి మరి దీనిపై సర్కారు ఎలా ముందుకు వెళ్తుందో.